ఇప్పటికైనా కానీ నువ్వు చేసేటువంటి దుర్మార్గమైనటువంటి జీవాలను తప్పనిసరిగా వెనక్కి తీసుకోకపోతే రాబోయే
చట్టాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. రైతు వ్యతిరేక భూ హక్కు చట్టాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక
న్యాయవాదుల ఐక్యత.
భూ హక్కుల చట్టాన్ని,
వెంటనే రద్దు చేయాలి. కోర్టులే వద్దంటున్న భూ హక్కుల చట్టం.
వెంటనే రద్దు చేయాలి.
న్యాయవాదుల.
చేయాలి. భూ హక్కుల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. కోర్టులే వద్దంటున్న భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలి. కోర్టులే వద్దంటున్న భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలి. భూ కబ్జాదారులకు అనుకూలంగా ఉన్న భూ హక్కుల చట్టాన్ని, భూ కబ్జాదారులకు అనుకూలంగా ఉన్న భూ హక్కుల చట్టాన్ని, భూ కబ్జాదారులకు అనుకూలంగా ఉన్న భూ హక్కుల చట్టాన్ని, భూ కబ్జాదారులకు అనుకూలంగా ఉన్న భూ హక్కుల చట్టాన్ని
రామచంద్ర కొంచెం వెనక్కి రా.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
ఈ రాష్ట్రంలో చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగుతున్న విషయాన్ని మాత్రం ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేసుకుంటున్నా. ఏ విధంగా అంటే ఈ రోజు వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఏ విధంగా పోతుందంటే చిన్న సన్నకారు రైతులు, మరి అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, మరి అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీలు అందరికీ కూడా వాళ్ళని అణగదొక్కే పరిస్థితి ఈ సందర్భంగా ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఏ విధంగా అంటే ఈ రోజు తీసుకొచ్చినటువంటి ఈ ల్యాండ్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ యాక్ట్ మొత్తం మంది కూడా ఆదివాసీల భూముల్ని, అదేవిధంగా దళితుల భూముల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ అనాగరిక వర్గాల యొక్క భూముల్ని అన్నిటికీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ అగ్రకుల వాళ్ళకి మాత్రమే తొత్తులుగా మారి వాళ్ళకి అప్పనంగా అప్పగించే పరిస్థితి తీసుకొచ్చారని చెప్పేసి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా మిత్రులారా. కాబట్టి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్లో ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అదేవిధంగా అగ్రకులంలో ఉన్నటువంటి పేదలు కూడా ఈ రాష్ట్రానికి వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటూ ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా వీసీకే పార్టీ మరియు భారతీయ అంబేద్కర్ సేన తరపున సంఘీభావం తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్.
ఇక్కడికి వెంకటేష్ గారికి, ఈశ్వర్ గారికి, హాజరైనటువంటి ప్రజలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
ఇప్పుడు ఈ భూమి తగాదాలు అనేటివి కొత్తగా సమయంలో మనకుండే హక్కు ఏమంటే, అధికార పార్టీ వాళ్ళు ఎవరైనా సరే ఒక మనిషికి ఇబ్బంది కలిగించినప్పుడు ఆ మనిషికి కోర్టుకు పోయే హక్కు ఉంటుంది. కోర్టుకు పోతే అతనికి ఒక రక్షణ. కోర్టులు సామాన్య ప్రజానీకానికి భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి రక్షణగా ఉన్నాయి. ఆ కోర్టుకు పోయే హక్కును లేకుండా చేసిన చట్టం భారతదేశంలో ఎక్కడా లేదు. తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పెట్టినారు ఈ చట్టం. భారతదేశంలో ఏ రా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి పెట్టలే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ చట్టాన్ని ప్రవేశపెట్టినాడు. దీన్ని చూసి దేశంలో అందరూ ఆశ్చర్యపోయినారు, ఏమి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అని. అయితే గ్రామాలలో ఉండే ప్రజానీకానికి దీని గురించి మనం తెలియజెప్పాలా ఈ ఉద్యమం ద్వారా. ఈ ఉద్యమం అందుకు చేపట్టినందుకు గాను ఈ ఉద్యమం చేపట్టిన వాళ్లకు నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మీరు ఎన్నైనా చేయండి, ఎన్ని ఉద్యమాలైనా చేయండి, ఈ ప్రభుత్వం చెల్లించదు. అంగన్వాడీలు చేస్తున్నారు, వాళ్ళని ఎవరు పట్టించుకోవడం లే, వాళ్ళ ఆఫీసులు పగలగొట్టి వేరే వాళ్లతో నిర్వహించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆశా వర్కర్లు చేస్తున్నారు, అవుట్ సోర్సింగ్ వాళ్ళు చేస్తున్నారు, పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్నారు. అందరూ ఉద్యమాల బాట పట్టినారు. ఈ పొద్దు మనకేదన్నా న్యాయం కావాలా అంటే లాయర్ల దగ్గరికి పోతాం, లాయర్లే మాకు న్యాయం కావాలా అని ఈ పొద్దు రోడ్డుకు ఎక్కే పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రంలో. ఇటువంటి ప్రభుత్వము రైలు యాక్సిడెంట్ జరిగింది అంటే కేంద్ర మంత్రి మూడు రోజులు ఉన్నాడు రైలు యాక్సిడెంట్ జరిగిన చోట. రాష్ట్ర ముఖ్యమంత్రి హెలికాప్టర్లో ఒక రౌండ్ వేసి వెళ్ళిపోయినాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరదలు వస్తే బురదలోకి దిగి బురద పూసుకొని తిరుగుతా అన్నాడు ఆయన. ఇప్పుడు ముఖ్యమంత్రి అద్దాలలో నుంచి వరి పంట చూసేసి వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ యాక్సిడెంట్ అయినా, మనుషులు చనిపోయినా, ప్రజలకు ఆపద వచ్చినా పలకరించే దిక్కే లేదు ఈ రాష్ట్రంలో. ప్రజానీకానికి దిక్కు లేకుండా పోయింది. వీళ్ళు పరిష్కరిస్తారనే నమ్మకం లేదు. కానీ మనం చేయాల్సిందే ఇదంతా చేసి సామాన్యులకు వివరించాలా. రేపు పద్దన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు, అయితానే ఈ చట్టాన్ని ఆయన ఖచ్చితంగా రద్దు చేస్తాడని చెప్పే విశ్వాసం మాకుంది. మేము చెప్పి చేయిస్తాము. ఆయన కూడా తెలుసు ఇదంతా. ఈ అరాచక జీవోలు, ఈ అరాచక పరిపాలన పరిపాలనను అంతం చేయించేదానికి ఆయన అన్యాయంగా జైలుకు పోయినాడు. జైల్లో ఉన్నప్పుడు ఆయన్ను బెదిరించినారు, ఆయన లొంగలే.
ఈ రాజమండ్రి జైల్లో ఇట్లే నన్ను ఊరేసుకోండి కానీ నేను ఏ ప్రలోభాలకు లొంగనని చెప్పిన ధైర్యశాలి. అటువంటి వ్యక్తిని మనం ముఖ్యమంత్రిని చేసుకుంటే ఇటువంటి చట్టాలన్నీ రద్దు అయిపోతాయని ఆ లోపల సామాన్య ప్రజలకు ఇదంతా వివరించే ప్రయత్నం చేస్తున్న మన నిర్వాహకులకు ఇది ఎన్ని రోజులు చేసినా మా అందరి సంపూర్ణ మద్దతు ఉంటుందని నేను తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మద్దతు తెలిపి గ్రామాల్లో ఉండే ప్రజలకు ఈ మాదిరి సమస్య, ఇద్దరికి సమస్య వచ్చింది, ఇద్దరికి సమస్య వస్తే కోర్టుకు పోయే హక్కు లే హక్కు లేకుండా ఎంఆర్ఓకి చెప్పమంటారు. వాళ్ళు నిజాయితీగా ఉద్యోగం చేయాలని ఉన్న రెవెన్యూ వాళ్ళను అధికార పార్టీ వాళ్ళు బెదిరిస్తారు. బెదిరిస్తే సామాన్యునికి అన్యాయం జరిగిపోతుంది. ఈ పరిస్థితిని ఎదుర్కొనేదానికి ఇటువంటి ఉద్యమాలు ఎంతో అవసరం. ఇది ఎన్ని రోజులు చేసినా కూడా మేమందరం మీకు మద్దతుగా ఉంటామని తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగించి ప్రజల్లో చైతన్యం తెచ్చి ఈ ప్రభుత్వం గద్దె దిగే వరకు ఇది కొనసాగిస్తే మేము మద్దతు మద్దతు ఇస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
మీకు కొంచెం సంక్షిప్తంగా అర్థమై ఉంటుంది. ఈ చట్టాన్ని రద్దు చేయాలంటూ రాంప్రసాద్ రెడ్డి గారు కానీ సుబ్రహ్మణ్యం గారు ఇక్కడికి వచ్చేసారు. ఇప్పుడు రాయచోటి నియోజకవర్గపు తెలుగుదేశం క్యాండిడేట్ మన రాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తోటి లాయర్స్ అసోసియేషన్ వారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరులు తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్రహ్మణ్యం గారికి, వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, కమ్యూనిస్టు మరియు అన్ని పార్టీల మరియు రైతు సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఈ రాయచోటి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసుకోవడం ఏమనగా, మనన్నర సంవత్సరాల నుంచి వందలాది జీవోలు చూశాం. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో అన్ని పనికిమాలిన జీవోలు తీసుకొస్తున్నారు. దానిలో కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు నష్టపోయేటి ముందు వచ్చినాయి. ఇప్పుడు ఈ రాష్ట్రంలోనైతేమి దేశంలోనైతేనేమి ఎక్కువ మంది ఆధారపడి ఉండే వ్యవస్థ ఏదైనా ఉందంటే ఒక్కడే వాడు రైతు. ఆ రైతును కడుపు కొట్టేదానికి ఈరోజు ఈ దురదృష్టకరమైన జీవోను నెంబర్ ఇరవై ఏడు రెండు సున్నా ఇరవై మూడు అనే జీవోను తీసుకురావడం జరిగింది. మన పెద్దలు ఈశ్వరయ్య గారు ముందు చెప్పారు దీని గురించి. ఏమంటే చాలా మందికి దీని విషయంలో అవగాహన ఉండదు. ఎందుకంటే ఏదైనా ఒక ఉద్యమం నడపాలంటే చదువుకునే వాళ్ళకే సాధ్యమవుతుంది. దాంట్లో ముఖ్యంగా మన రాయచోటి పట్టణంలో ఇలాంటి వ్యవస్థలను వ్యతిరేకించేదానికి ముఖ్యంగా ముందుండే వాళ్ళు న్యాయవాదులు. వాళ్ళు వాళ్ళ విధులను ముప్పై రోజుల నుంచి పక్కన పెట్టి ఏ రైతులకైతే కంట్లో నీళ్ళు వస్తే ఈ దేశం అయితేనేమి ఈ రాష్ట్రం అయితేనేం బాధపడుతుంది, వాళ్ళ కోసము ఇలాంటి దుర్మార్గమైన జీవోలను రద్దు చేయాలని ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. దానిలో భాగంగానే రైతులను, రైతు సంఘాలను, కార్మిక సంఘాలందరినీ ఏకతాటిపైకి తెచ్చి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆయన న్యాయస్థానాలంటే భయము. ఎందుకంటే ఆయన చేసిన అరాచకాలకు ఆయన న్యాయస్థానాల మీద భయం పుట్టుకునింది. ఆ భయంలోని భాగమే ఈ జీవో. ఈ చీకటి జీవో ఏంటంటే, ఏ వ్యవస్థ అయితే ఈరోజు మన భూములను రెవెన్యూ పరంగా ఒక వ్యవస్థ ఉంది మనకు. మన భూములు ఏమేమవుతాయో ప్రజలకు మనకు మధ్యలో ఉండే ఈ రెవెన్యూ చట్టాల్లో ఎన్నో లొసుకులు ఉన్నాయి. ఈ లొసుకులను ఏదైనా ఒక రెవెన్యూ వాళ్ళు విఆర్ఓ అయితేనేం, ఎంఆర్ఓ అయితేనేం, ఆర్డీఓ అయితేనేం, ఏదైనా ఒక రైతుకు, ఒక సామాన్యమైన ప్రజలకు ఏదైనా సమస్య వస్తే మనం న్యాయస్థానాలకు పోయి మన బాధలు చెప్పుకునే వాళ్ళం. మన ఆర్ఎస్ఆర్లోనో అడంగల్లోనో లేకపోతే మన భూములకు సంబంధించిన పాస్బుక్ల విషయాల్లో సమస్యలు వస్తే మనం లోకల్ కోర్టులకు పోయి న్యాయవాదులను సమర్థి వాళ్ళ దగ్గరికి పోయేసి మన సమస్యలు చెప్పుకొని కోర్టులలో పోరాడి మన హక్కులను మనము తెచ్చుకునే వాళ్ళం. అలాంటి అవకాశం మనకి ఇవ్వకుండా ఒక చీకటి జీవోని తీసుకొని వచ్చాడు. ఆ చీకటి జీవోలో ఉండేది ఏంటంటే, ఏదన్నా డెసిషన్ మేకింగ్ ఏదన్నా ఉంటే అది టోటల్గా రెవెన్యూ వాళ్ళకి అప్పచెప్పేశాడు. ఇప్పుడు కంచె మన చేను మేసే పరిస్థితి ఉంది. అలాంటిది పూర్తిగా ఈ చట్టం రెవెన్యూ చేతికి వెళ్ళిపోతే రేపు ఒక పేద రైతు వాళ్ళ భూములకు సంబంధించింది ఏదన్నా ఒక చిన్న పొరపాటు జరిగితే కోర్టుకు వెళ్ళేదానికి అవకాశం లేదు. అందుకోసం ప్రజలు ఇలాంటి ఎన్నో వ్యతిరేకమైన చట్టాలను ముందుకొచ్చి నడుం బిగించి ముందు కూడా ఇలాంటి దానిని అన్ని దాన్ని వ్యతిరేకించారు. ఇప్పుడు ఇలాంటి చట్టాల మీద మనము ప్రజల్లేకపోవాలి, ప్రజలకు అవగాహన కల్పిస్తే తప్పకుండా ఎలాంటి గవర్నమెంట్ అయినా కూడా తల ఉంచుతుంది. ఇలాంటి చట్టాలను రద్దు చేస్తే రేపు మన రాబోయే తరంలో మన బిడ్డలకైతేనేం రైతులకైతే భవిష్యత్తు ఉంటుంది. అందుకోసం సోదరులారా, పార్టీలకు అతీతంగా రైతు సంఘాలు అయితేనేం చదువుకున్న వారు, విద్యావంతులు అందరూ ముందుకు రావాలి. తప్పకుండా ఇలాంటి చట్టాలను మరొకసారి రద్దు చేసే విధంగా మనందరం నడుం బిగించి ఇలాంటి కార్యక్రమాలు చేపడితే తప్పకుండా ఈ గవర్నమెంట్ దిగి వస్తుందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఆర్థిక పరమైన ఇంకో పరమైన సమస్యలు ఉన్నా కూడా రాయచోట్లో ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి నడిపించే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళల్లో ఈశ్వరయ్య గారు, మన ఎంఆర్పిఎస్ రామాంజులు గారు, ఇలాంటి పెద్దలు సూచనలతో ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకొని పోయేదానికి పార్టీల అతీతంగా మేమందరం ముందుకు వస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.